ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులంటే ఎవరు? కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము నుంచి మనం చూసినట్లయితే నీతిమంతులు ఎవరని దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నారు. దుష్టుల సలహాలను పాటింపని వాడు, పాపుల మార్గమున నడవని వాడు, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండని వాడు ధన్యులు. ఇటువంటి వారే ప్రియ సహోదరి సహోదరులారా దేవుని దృష్టిలో నీతిమంతులు. దుష్టుని సలహాలు ఆయన పాటించడు. వారు కూర్చున్న అపహాసులు కూర్చున్న చోటలో వారు కూర్చోరు. అటువంటి వా వారే మాత్రమే ప్రియ సహోదరి సహోదర దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండేవారని మాట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతులుగా ఉన్న వారి యొక్క జీవితములో ఏమేమి జరిగిద్ది అనేటువంటి సత్యం దేవుడే వాక్యములో రాసి ఉంచారు. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము, మీరు నీతిమంతులుగా ఉన్నారనుకో నీ జీవితములో ఏమేమి జరిగిద్ది? నీతిమంతులు మొరపెట్టినచో ప్రభువు ఆలకిస్తాడు. నీతిమంతులుగా ఉండు దేవుని సన్నిధిలో మీరు ఏ కార్యము మీరు ప్రార్థన చేస్తారో వాటిని అన్నిటిని ఇచ్చి దేవుడు దీవిస్తారు. సకల విపత్తుల నుండి దేవాది దేవుడు నీతిమంతులుగా ఉన్నటువంటి వారిని కాపాడుతారు. నీతిమంతులు ఉన్నవారుగా మారడానికి మనం ప్రయత్నం చేయాలి. రెండవది, మీరు నీతిమంతులుగా ఉన్నారనుకో పద్ద పంతొమ్మిదవ వాక్యము ద్వారా దేవుడు అంటున్నారు, పుణ్య పురుషుని అంటే నీతిమంతుని చాలా ఆపదలు చుట్టుముట్టును. ఆయనకి జీవితంలో లేనటువంటి సమస్యలు ఉంటుంది. చా పాపాలు చేస్తూ తిరిగే వారి కన్నా మంచిగా నీతిమంతులుగా దేవుని దృష్టిలో ఉన్నటువంటి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు చాలా ఉంటాయి. కానీ దేవుడు అంటూ ఉన్నారు, ఆ విపత్తులన్నిటి నుండి ఆ దేవాది దేవుడు అతనిని రక్షిస్తాడు. ప్రియ సహోదరి సహోదరు, మీ మూడవది, మీరు నీతిమంతులుగా ఉన్నవారనుకో ప్రభువు అతనిని సురక్షితముగా కాచి కాపాడుతాడు. అతని ఎముక ఒక్కటి కూడా విరగదు. నీ శరీరం, మీరు నీతిమంతులుగా ఉన్నవారనుకో నీ శరీరములు ఉన్నటువంటి ఒక ఎముక కూడా విరగడానికి దేవుడు వీ అవకాశం ఇవ్వడు. ఎందుకంటే దేవుని దృష్టిలో మీరు నీతిమంతులుగా ఉన్నటువంటి ఉన్నందువలన ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి నీ జీవితంలో లేనటువంటి సమస్యలు మరొక వ్యక్తి యొక్క జీవితంలో ఉండదు. మీరు క్రింద పడిపోతారు, దెబ్బ దెబ్బ తగిలిద్ది, కానీ నీ శరీరములో ఉన్నటువంటి ఒక ఎముక కూడా విరగడానికి దేవుడు అవకాశం ఇవ్వరు.
ఎవరు నీతిమంతుడు ప్రియ సహోదరి సహోదరులారా? కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీతిమంతుడంటే ప్రభువు అయిన దేవుడవే. దేవుడే నిజమైనటువంటి నీతిమంతులు. కాబట్టి అందరంటారు ఏమిటి, మీరు నీతిమంతులుగా ఉండాలి, పవిత్రత కలిగి జీవించి పునీతులుగా మీరు మారాలని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క కథోలిక విశ్వాసము ద్వారా, క్రైస్తవ జీవితము ద్వారా దేవుడు మనల్ని ప్రత్యేక విధముగా ఎన్నుకున్నారు. దేవుడు ఎలా ఉన్నారో అలా ఆ స్థాయికి మనం ఎదగాలి. పవిత్రగా పవిత్రత కలిగి జీవించి నీతిమంతులుగా మనం మారాలి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పదిహేను నుంచి వచనాలు మనం చూసినట్లయితే అక్కడ మనం చూసేది ఎవరినంటే పిలాతుని. పిలాతు దగ్గర చాలామంది ప్రజలు వచ్చి అన్నారు ఏమిటి, బర్రబని చెరసాల్లో నుంచి విడుదల దయచేయమని, ఆయనతో పాటు ఉన్నటువంటి యేసు ప్రభువుని శిలువ మరణాన్ని విధించమని చెప్పి అందరూ కేకలు వేశారు. అప్పుడు పిలాతు ఇరవై ఏడు ఇరవై నాలుగవ వచనములో మనం చూసేది ఏమిటంటే, ఈ నీతిమంతుల యొక్క రక్తములో నాకు సంబంధము లేదని చెప్పి ఆయన నీటితో ఆయన చేతులు కడిగి ఆయన ఈ యొక్క కార్యములు నాకు ఏ సంబంధం లేదని చెప్పి ఆయన అక్కడ నుంచి వెళ్ళేది. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై ఒకటవ వచనము నుంచి మనం చూసేది ఏమిటంటే, యేసు ప్రభుతో పాటు మరణించిన ఇద్దరు దొంగల యొక్క కాళ్ళ అక్కడ ఉన్నటువంటి సైనికులు విరగొట్టారు. కానీ వారు యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన మరణించిన విషయాన్ని తెలిసి ఆయన కాళ్ళు వారు విరగ కొట్టలేదు. వారు ఏం చేశారంటే, ఆయన దగ్గరికి వచ్చి సైనికులు ఒక్కడు ఆయన ప్రక్కల ప్రక్కన బెల్లముతో పొడిచెను. అక్కడ నుండి రక్తము నీళ్లు ప్రవహించ ప్రవహించిందని వాక్యము ద్వారా మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి ముప్పై ఆరవ వచనం మనం మనం చూసినట్లయితే మనకు తెలిసిద్ది, ఆయన ఎముకలలో ఒక్కడైనను విరగొట్ట గొట్ట బడ బడదు అని లేఖనము ఇట్లు నెరవేరెను. దేవుడు నీతిమంతులు కాబట్టి ఆయన శరీరములు ఉన్నటువంటి ఒక ఎముక కూడా ఎవరు విరుగగొట్టలేరు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతులుగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితములో దేవుడు చేసేది. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై వచనము ఏమిటి? ఆయన నీతిమంతులుగా ఉన్న వారి యొక్క ఎముక కూడా విరగ కొట్టడానికి వీలుండదు. పంతొమ్మిదవ వచనం మనం చూసాం ఏమిటి? ఆయన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కానీ చాలా ఉన్నాయి.
రోగమవచ్చు, బాధలవచ్చు, ఏదైనా సరే నీతిమంతులుగా ఉన్న వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి శ్రమలు కానీ బాధలు చాలా ఉన్నాయి. ఎందుకంటే యేసు ప్రభువు నీతిమంతులుగా ఉన్న ఉన్న కాబట్టి ఆయన జీవితంలో ఆయన చాలా శ్రమలు అనుభవించారు. చాలాసార్లు ఆయన సిలువ మోసి ఆ కలువరి కొండ మీదకి వెళ్ళిన మధ్యలో చాలాసార్లు ఆయన క్రింద పడిపోయాడు, చాలా దెబ్బ తగిలింది. కానీ శిరస్సు నుంచి పాదము వరకు గాయాలు పొందలేనటువంటి చోటు లేదు. అయినా సరే ఆయన శరీరములో ఉన్నటువంటి ఒక ఎముక కూడా విరగలేదు ప్రియ సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఆయన నీతిమంతులుగా జీవించిన కాబట్టి. నీతిమంతులుగా ఉండాలంటే నేను మీరు ప్రియ సహోదరి సహోదరులారా దేవుని దృష్టిలో మరొక క్రీస్తు ప్రభువుగా ఉండడమే. కాబట్టి మన జీవితములో దేవుడు కోరుకునే విధముగా నీతిమంతులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మీరు ఒక ఒక వృక్షము నుంచి క్రింద పడిపోయినా సరే నీకు దెబ్బ తగిలిద్ది, కానీ మీరు నీతిమంతులుగా ఉన్నవారనుకో నీ శరీరములో ఉన్నటువంటి ఎముక విరగడానికి ఆ దేవాది దేవుడు వీలు ఇవ్వలేరు. ఎందుకంటే దేవుని వాక్యము ద్వారా అంటున్నారు, నీ శరీరములో ఉన్నటువంటి ఒక్క ఎముక కూడా విరగొట్టడానికి అవకాశం ఉండదు మీరు నీతిమంతులుగా ఉన్న కాబట్టి. ప్రియ సహోదర సహోదరి, రెండు కాళ్ళు రెండు చేతులు సిలువ మీద కొట్టినప్పటికీ కూడా, అంత గొప్ప శ్రమలు పొందిన వేళలో కూడా ఆ యేసుప్రభు యొక్క శరీరములో ఉన్నటువంటి ఒక ఎముక కూడా విరగొట్టడానికి తండ్రి అయిన దేవుడు వీలు ఇవ్వలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నీతిమంతులు ప్రభువే. నిజమైనటువంటి దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు యేసు ప్రభువే. మరొక క్రీస్తువుగా మారాలని కోరుకుందాం. ఆ దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.